శ్రీమాత్రే నమః. జన్మలగ్నమునందు కుజుడు ఒకటి, రెండు, మూడు, ఏడు, ఎనిమిది, పన్నెండు స్థానములలో ఉన్న స్త్రీ పురుషులకు వారి జాతకమును బట్టి కుజదోషమేర్పడును. వధూవరులకిద్దరు కుజదోషమున్నచో తప్పు లేదు. వివాహ విషయములో విప్రులను గృహమైత్రి, క్షత్రియ గుణకూటము, క్షత్రియ క్షత్రియులకు గణకూటము, వైశ్యులకు రాశికూటము, శూద్రులకు యోనికూటమును ప్రశస్తముగా ఉన్నది లేదని చూచుకొని వివాహము చేయవలెను. కుజదోషము ఉన్నది అని భయపడాల్సిన అవసరము లేదు. కుజదోషమున్న వ్యక్తిని స్త్రీకి కానీ పురుషుడికి కానీ కుజదోషమున్న వాళ్ళని ఇచ్చి పెళ్లి చేసినచో వాళ్ళు వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. అంతేగాని కుజదోషం ఉందని భయపడాల్సిన అవసరము లేదు. కానీ కుజదోషమున్న వ్యక్తిని కానీ ఆడపిల్లని కానీ ఎత్తుక్కోవాల్సిన అవసరం ఉంటుంది. అదొక్కటే అంతే. కుజదోషాన్ని గురించి భయపడాల్సిన అవసరం లేదు. కుజదోషం ఉన్న స్త్రీ పురుషులు ఎవరైనా సరే సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తూ ఉండండి ప్లీజ్. అక్షరాల ఆణిముత్యాలను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈరోజు ఆణిముత్యం ఇదే.